పుణ్య జిజ్ఞాసులారా శ్రద్ధగా వినండి. పుణ్యం కావాలని మనము ప్రతి పూజలు చేస్తూ ఉంటాం, దాన ధర్మాలు చేస్తూ ఉంటాం, అనేక విషయాల్లో చేస్తూ ఉంటాం. అయితే మనకి ఫస్ట్ ఆదిలక్ష్మి ప్రాణాన్ని ఇస్తుంది, ధాన్యలక్ష్మి ప్రాణాన్ని నిలబెట్టుకునే శక్తిని ఇస్తుంది, ధైర్యలక్ష్మి అసలు ఈ ప్రాణంతో ఎందుకున్నాము అనేది నిలబెడుతుంది. ఎందుకంటే ప్రాణంతో ఉన్నవాడు ఎప్పుడు భయపడుతూ ఉంటే బతుకుతాడా? మనకు ఒక కథ ఉంది, ఏంటి ఒక సామెత ఉంది, సేయింగ్, భయపడేవాడు రోజు చచ్చిపోతాడు, ధైర్యంగా ఉన్నవాడు చచ్చిపోయినప్పుడే చచ్చిపోతాడు. అందుకని ధైర్యం చాలా అవసరం. ఈ ధైర్యం గురించి ఒక కథ. మహాలక్ష్మి యొక్క అష్టమ కళల్లో మూడో కళ. ఈవిడ్ని కొందరు వీరలక్ష్మి, ధైర్యలక్ష్మి, పౌరుషలక్ష్మి అంటారు. ఈమెకు పౌరుషం ఎక్కువ. कोई कुछ भी बोल दिया ना, हट तू क्या है कौन है, चल हट बोल के ऐसा, इतना ज़्यादा स्ट्रांग रहती है, अंदर से भी स्ट्रांग है. సృష్టిలో ప్రధానమైనది ప్రాణము, దాన్ని నిలబెట్టుకోవడానికి సస్యములు, అలాగే ఇవన్నీ ఉంటే కూడా దాన్ని తిని అనుభవించడానికి కావాల్సిన ధైర్యం ఉండాలి. ధాన్యం పండిస్తాము, ఇంటి నిండా డబ్బు ఉంటుంది, కానీ దాన్ని అనుభవించే ధైర్యం ఉండదు. అమ్మో రేపేమవుతుందో అని దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడూ అనుభవించడు వాడు. చిరిగిపోయిన బట్టలు వేసుకుంటాడు, చిరిగిపోయిన చెప్పులు వేసుకుంటాడు, తినడానికి ఒకసారి తింటాడు, ఆకలికి కూడా అలమటిస్తూ ఉంటాడు. అమ్మో రేపేమన్నా అవుతుందేమో, ఈ డబ్బు కావాలి అని దాచుకుంటాడు భయంతో. భయంతో డబ్బు ఉంటే వాడిని కాపాడుతుంది అనే ధైర్యం వాడికి. భయం వల్ల వాడు సంపాదించింది కూడా వాడు అనుభవించడు. అందుకని సంపాదన ముఖ్యమా అంటే ధైర్యం కూడా ముఖ్యమే. అట్లా ఇక్కడ ఏంటి అని అంటే, గుడ్డివాడి చేతుల్లో వజ్రం పెడితే ఆ వజ్రము గుర్తించలేకపోతే అది మట్టి బిడ్డ అవుతుంది. अंधे को अगर डायमंड दे दिए, वो डायमंड अगर उन्होंने पहचानता ही नहीं, उसके हाथ में वो क्या हो गया, कंकर हो गया, वो फेंक देगा, यहाँ नहीं तो वहाँ फेंक देगा। उसको क्या बेच के खाएगा, उसको ही नहीं पता, इसीलिए नीचे फेंक देगा। जो जानता है उसका कीमत, वही उसका कीमत लगा सकता है। हर एक इंसान उसका कीमत नहीं लगा सकता। वैसे ही कि एक अंधे की तरह जो धैर्य नहीं रहता, उन लोग जो डेर नहीं करते, उन लोग एक अंधे की तरह लाइफ को चलाते हैं। हर चीज़ में कुछ भी सामने आता है देखने के लिए तैयार नहीं रहते, जो अपने मन में आया वो करते रहते हैं, तो उन लोगों को अंधे बोलते हैं। భయంతో బలమును వృధాగా చేసుకుంటూ ఉంటారు. అందువల్ల జీవితంలో ఏ విషయంలో గెలవలేరు. పిరికివాడిగా బతకడం కన్నా నరకం ఇంకొకటి లేదు. పిరికివాడు నిరంతరం భయగ్రస్తుడై తన నీడను తానే చూసి భయపడతాడు. उसका शैडो देख के वो खुद डर लेता, कोई आ गया, कोई आ गया, मैं कोई नहीं रहता, उसका షాడో है. అయితే ఇలా ఎప్పుడు భయపడుతూ ఉంటే ఒక ఆడది బిడ్డని పుట్టించడానికి భయపడితే సృష్టి ఉండదు.
కదా సృష్టి ఉంటుందా? ఎందుకంటే అప్పుడు ఉన్నంత పురిటి నొప్పులు ఇంకెప్పుడు ఉండవు. ఏ నొప్పి కూడా అంత నొప్పి కాదు, పెద్ద యాక్సిడెంట్ కూడా అంత నొప్పి ఉండదు. అంతటి పెయిన్ని భరిస్తుంది కాబట్టి ఇవాటి రోజున మాతృస్థానంలో ఆమెని మనము గొప్పగా గౌరవిస్తాం. ఆ నొప్పిని భరించినందుకే ఆమెని గొప్పగా గౌరవిస్తాం అన్నమాట. ఆమె ఆ ధైర్యం చేయకపోతే మాతృదేవో భవ అని తొలి పదము వచ్చేది కాదు. మాతృదేవో భవ అనే తొలి పదము వచ్చింది అందుకని. కాబట్టి జీవులకు ధైర్యమే ప్రధానం. ధైర్యరహితులు జీవోత్సవం లాంటి వాడు, అంటే శవం లాంటి వాడు. ధైర్యలక్ష్మి అనుగ్రహం తప్పితే వాడు ఎంతటి వాడైనా యాతనలు పాలు కావాల్సిందే, కష్టాల పాలు కావాల్సిందే. అందులకు ఉదాహరణ సురధుడు అని ఒక రాజు యొక్క కథ. ఈ రాజు ఎలా ఉండేవాడు అంటే, చాలా కాలం పూర్వము సురధుడు ఒక మహారాజుగా ఉండేవాడు. చాలా వైభవంగా ఉండేవాడు, మహాబలశాలి, అమిత పరాక్రమము, అమితమైన సైన్యము, అఖండమైన పరాక్రమంతో ఆ రాజు పేరు వింటేనే అందరూ భయపడిపోయేవాడు. అయితే నెమ్మది నెమ్మదిగా అతనికి అహంకారం వచ్చింది, గర్వం రావడం మొదలైంది. మొదలేమో అంతా అమ్మ అనుగ్రహం, అంతా అమ్మ అనుగ్రహం, నా గురువులు ఆచార్యుల అనుగ్రహం అన్నాడు. తర్వాత వాళ్ళదేముంది, అంతా నాదే, నేనే గొప్ప, ఎవరున్నారు దేవుడు కన్నా, నాకు దేవుడు కూడా నాకన్నా చిన్నవాడు, గురువులు కూడా నాకన్నా చిన్నవాళ్ళు, బ్రాహ్మణులు కూడా నాకన్నా చిన్నవాళ్ళు అని చెప్పడం మొదలుపెట్టాడు. పరీక్షితుడు ఒకసారి చెప్తాడు శ్రీశుకుడికి భాగవతం చెప్పేటప్పుడు ఏమని చెప్తాడంటే, క్షత్రియులము ఇంక వేరే ఏ కులాల వాళ్ళమైనా కూడా బ్రాహ్మణులకి సేవ చేస్తేనే మేము తరించగలుగుతాం. అలాంటిది నామమాత్రంగా బ్రాహ్మణ సేవని, అంటే నామమాత్రంగా చేసామా చేయలేదన్నట్టుగా చేస్తున్నాము, కాబట్టి మేము ఎలా తరిస్తాము, మేము తరించలేము కదా. అందుకని మాకు ఏదైనా ఒక ఉపదేశాన్ని ఇవ్వు, దేన్ని ఆశ్రయిస్తే మాకు భాగవతోత్తముల సేవ చేసుకున్నట్టు, బ్రాహ్మణోత్తముల సేవ చేసుకున్నట్టు, దేవతల సేవ చేసుకున్నట్టు ఫలితం వస్తుందో అది అనుగ్రహించు అని చెప్పి శుకుణ్ణి అడుగుతాడు పరీక్షిత్ మహారాజు. మన కలియుగం రావడానికి పూర్వం ఇది. అప్పుడు అడిగినప్పుడు ఆయన కలియుగంలో తరించగలిగేది నామ సంకీర్తన, ఎవరైనా సజ్జన సాంగత్యం, ఎవరైనా మంచి వాళ్ళని చూస్తే, ఎప్పుడు నిత్యం ఆరాధన చేసే వాళ్ళని చూస్తే, వాళ్ళని చూస్తే చాలు కొంత పుణ్యం వస్తుంది, నామ సంకీర్తన చేస్తే చాలు కొంచెం పుణ్యం వస్తుంది, తర్వాత నువ్వు భాగవతం వింటే ఇంకా పుణ్యం వస్తుంది. భాగవతం విని విని భాగవతాన్ని మననం చేస్తూ ఆ కృష్ణ పాదపద్మాలని ఆశ్రయిస్తే భగవంతుడే నీకు కనిపిస్తాడు, ఎప్పుడు నీకు ఆయన కనిపిస్తాడు అని శుకుడు చెప్తాడు అన్నమాట. అలాగా చనిపోతాను అనే భయంతో ఉన్నవాడెవరు? పరీక్షితుడు. ఆ భయాన్ని పోగొట్టింది ఎవరు? శుకుడు. ఎవరిని ఆశ్రయించాలి అని తెలిపాడు. అప్పుడు కూడా చనిపోతానని తెలిసినప్పుడు కూడా భయపడకుండా గురువుని ఆశ్రయిస్తే గురువు ముక్తిని ప్రసాదించాడు. చనిపోవడం ప్రతి ఒక్కరికి సామాన్యం, కానీ ముక్తిని ప్రసాదించడం చాలా కష్టం. అలాంటిది ప్రసాదించిన వాడు శుక భగవానుడు. ఇవాళ రోజున ఆయనను కూడా తలుచుకున్నాం, ఆయనకి నమస్కారం చేసుకోండి. ఆయన అంతటి సర్వసంగ పరిత్యాగులు లేనే లేరు ప్రపంచంలో. క్రమక్రమంగా అతనికి తన గురించే గర్వం కలగసాగింది. అహంకారం కన్నను దుర్మార్గమైనది ఇంకోటి లేదు. ఎక్కడ అది ఉంటుందో అది సర్వనాశనానికి ప్రారంభమవుతుంది. అందుకని ఎక్కడ పెరుగుతుందో అక్కడే పతనమవుతుంది. ఎక్కడ అయితే ఇతను ఎంత విస్తరిస్తున్నాడో అక్కడి నుంచి అక్కడే కింద పడడం కూడా మొదలవుతున్నాడు. అందుకని ప్రాణానికి హాని కలగకుండా ఉండడము ఇలాంటివన్నీ ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు ధైర్యం ఉంది కాబట్టి నన్నేం చేస్తారులే అని ముందుకెళ్ళేవాడు. తర్వాత అహంకారం వచ్చిన తర్వాత నేను ఇంపార్టెంట్ అయిపోతాను, అందుకని నాకు చిన్న దెబ్బ కూడా తగలకూడదు అలా ఆలోచించడం వల్ల నేను యుద్ధం చేస్తానా చేయను, నా అహంకారం నన్ను లోపల నుంచి పతనం చేసేస్తుంది. అలా వీడు నా విష్ణువు పృథివీ పతిహి అంటాడు. నేనే విష్ణువుని, ఈ పృథివీకి పతిని నేనే, ఆ లక్ష్మికి కూడా పతిని నేనే అంటాడు. దానితోటి అమ్మవారికి కోపం వచ్చేస్తుంది. విష్ణువుని తూలనాడితే అమ్మవారు ఒప్పుకోదు. అది విని ఓహో విష్ణువు నేను అనుకున్నాడు, లక్ష్మి తన ఇల్లాలనుకున్నాడు. ఆ లక్ష్మీ పూజను సైతం తిరస్కరించాడు. ఇల్లాలకి ఎవరైనా పూజ చేస్తారా? చేయరు కదా అని తిరస్కరించాడు. తన పట్ల తిరస్కారం చూపిన వాడిని లక్ష్మి ఏనాడు క్షమించదు. వానికి తన ప్రభావం చూపించే తీరుతుంది ఎట్టి పరిస్థితుల్లో. అయితే సురథుడు కూడా బుద్ధి చెప్పదలిచిన లక్ష్మి జీవమునకు మూల్యమైన ధనలక్ష్మి అతని నుంచి వెళ్ళిపోయింది. ధైర్యలక్ష్మి అతని నుంచి వెళ్ళిపోయింది, ధనలక్ష్మి కాదు. ఆ కారణంగా సురథుని పేరు చెప్పగానే భయపడిపోయే రాజులంతా యుద్ధం ప్రకటించారు. యుద్ధం ప్రకటించి యుద్ధం చేశారు. యుద్ధం చేస్తే చిన్న రాజులు కూడా అతని మీద యుద్ధంలో గెలిచారు. ఎందుకంటే ఇతనికి ఆల్రెడీ భయం ఆవహించింది కదా, యుద్ధం చేయలేకపోయాడు. అందుకని ఆ సురథుడు ఏమీ ఆలోచించకుండా అడవిలోకి పారిపోయాడు భయంతో. ప్రాణం రక్షించుకుంటే ఇంకోసారి చూసుకుందాంలే అని చెప్పి ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఈయనకి 1,00,000 సైన్యం ఉంటే 10,000 మంది సైన్యంతో ఓడిపోయాడు. అలాంటి రాజుతో ఓడిపోయాడు. ఇంకేం చేయలేక కుటుంబ సహితంగా ఒక ఋషి ఆశ్రమాన్ని, సుమేధుడనే ఋషి ఆశ్రమానికి చేరాడు. అచ్చట తలదాచుకున్నాడు. సురధుని భార్య సుమేధుని కాళ్ళపై పడి ఏం చెప్పింది? నా భర్త ఎందుకో ప్రతి చిన్న విషయానికి చాలా భయపడుతున్నాడు, ఏం చూసినా భయపడుతున్నాడు, నీడ చూసినా భయపడుతున్నాడు, నేను ఇలా వచ్చినా భయపడుతున్నాడు, పిల్లల్ని చూస్తే కూడా భయపడుతున్నాడు. అలా అయితే ఎలాగా, ఏదో ఒకటి ఆయన్ని అనుగ్రహించండి అని. సుమేధుడు దివ్య దృష్టితోటి చూస్తాడు. ఓ వీడు ఇలాంటి దుస్సాహసం చేశాడు, అమ్మవారినే తన పత్ని అనుకున్నాడు, ఇంకేమవుతుంది, ఆవిడ వింటుంది ఏంటి? కాబట్టి నీకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తాను, ధైర్యలక్ష్మి మంత్రం. ఆ మంత్రముని సాధన చెయ్యి, ఆ లక్ష్మి నిన్ను అనుగ్రహం ఇస్తే అప్పుడు నీకు ఏమైనా చేయాలనిపిస్తే చేయగలుగుతావు అని చెప్పి మంత్రోపదేశం చేస్తే కూర్చున్నా నుంచున్న భయంతో అదే మంత్రం. భయం వల్ల మనం ఏం చేస్తాం? కొంతమంది భయంతో భక్తిని ఆశ్రయిస్తారు, కొంతమంది భక్తితో భక్తిని ఆశ్రయిస్తారు, కొంతమంది ప్రేమతో భక్తిని ఆశ్రయిస్తారు. దీంట్లో భయంతో ఆశ్రయిస్తున్నారు, కొంతమంది అవసరంతో భక్తిని ఆశ్రయిస్తారు.
అయితే భక్తి అనేక రకాలుగా ఉంటుంది, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది భక్తి, కానీ వాళ్ళకి ఆ ఏదైతే మనసులో కోరిక ఉందో అది మాత్రమే తీరుస్తుంది, వేరేది తీరదు. అందుకని తీరవలసింది ఏంటి? మనలో ఉన్న దుర్గుణాలు పోయి భయము అనేది పోయి భగవత్ ప్రాప్తి కలగాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఎందుకంటే అక్కడ ఒక్కళ్ళమే ట్రావెల్ చేయాలి, 10 మంది మనతో రారు. ఆ 10 మంది రానప్పుడు మనం ఎలా వెళ్తాం? అక్కడికి వెళ్ళగలుగుతామా? ఇక్కడ నుంచి పక్కింటికి వెళ్ళడానికే భయపడుతూ ఉంటాం. అప్పుడు మనతో ఎవరు వస్తారు? గజవాహనాలు వస్తాయా? గరుడ వాహనాలు వస్తాయా? ఏవి రావు. పరమాత్ముడు తలుచుకుంటే వస్తాయి. కానీ ఇక్కడ నుంచి అక్కడి దాకా మనం చేసే ప్రయాణంలో భగవంతుడు ఉన్నాడు అనే నమ్మిక, ధైర్యం ఉండాలి. అందుకని ఈ లక్ష్మిని ఆరాధన చేసి అతడు సురథుడు 3 మాసాలు ధైర్యలక్ష్మిని చాలా తీవ్రంగా పూజించాడు. ఎంత తీవ్రంగా అంటే అన్ని అన్నపానాలు మర్చిపోయాడు. వెంటనే అమ్మవారి సాక్షాత్కారం కలిగింది. అమ్మవారు ఎలా ఉందంట? రక్తవర్ణంతో ఉందట. రక్తాంబరధారి అంటే రెడ్ కలర్ వస్త్రాలు ధరించి ఉంది. రక్తమాల్య భూషధారిణి. ఆమె ధరించిన ఆభరణాలు కూడా పగడాలతో చేసిన ఉన్నాయట. అయితే రక్త చందనం పూసుకొని ఉందట ఒంటి నిండా. ఎందుకని అమ్మవారు ఇట్లా ఎర్రగా కనిపిస్తుంది. ఆ తల్లిని అతి నియమంగా ఆరాధించాడు. పూజ అనంతరం ఆమె ప్రసాదం తప్ప ఇంకేమీ తినేవాడు కాదు. అలా అతని భక్తికి ధైర్యలక్ష్మి మెచ్చి ఆనందించి లీలగా దర్శనమిచ్చి ఏం కావాలో కోరుకోమంది. తల్లి, నీవు నా యందు ఉంటే నన్ను అనుగ్రహించు అని చెప్పి ఆ లక్ష్మిని వేడుకున్నట్ట. ధైర్యలక్ష్మి అనుగ్రహించడమే ఆలస్యం, సురథుడికి కొత్త కళ వచ్చింది, మొహంలో వెలుగు వచ్చింది. అప్పటిదాకా చావు కళ ఉంది, నిర్వీర్యంగా కనిపిస్తున్నాడు. అలాంటి వాడికి కాస్త చక్కటి కళ వచ్చింది. క్రమక్రమంగా పిరికితనం నుండి బయటకు వచ్చేసాడు. అడవిలో స్వేచ్ఛగా సంచరించడం మొదలుపెట్టాడు. ఆటవికులతో తన పరిచయం చేసుకున్నాడు. కేవలం 2000 మంది సైనికులతోటి తన రాజ్యాన్ని ఆక్రమించుకున్న ధీమంతుడిపై దండెత్తాడు. అనూహ్యమైన ఈ దాడికి ధీమంతుడు కూడా అబ్బురపడ్డాడు. తాను కూడా యుద్ధానికి స్థిరపడ్డాడు. ఎవరు ఊహించని విధంగా ఆ యుద్ధం 10 రోజుల పాటు సాగింది. అక్కడ లక్షల సైన్యము, ఇక్కడ 2000 మంది. 2000 మంది సైన్యంతో 10 రోజుల పాటు యుద్ధం జరిగినా ఎవరూ గెలవలేకపోతున్నారు. అప్పుడు ధీమంతుడు కూడా ధైర్యలక్ష్మి ఉపాసకుడే. అందుకని ధీమంతుడికి ధైర్యలక్ష్మి లీలగా దర్శనమిచ్చి వాడు కూడా నా భక్తుడే కాబట్టి రాజ్యం అతనికి ఇచ్చేసి, అంటే క్షత్రియుడు రాజ్యాన్ని ఉట్టిగా ఇస్తే తీసుకోకూడదు, యుద్ధం చేసి గెలవాలి. అలాంటిది ఊరికే ఇస్తే ఎలా తీసుకుంటాడు అంటే అమ్మవారు చెప్తుంది, సురథుడికి కూతురుంది, ఆ కూతుర్ని నువ్వు వివాహం ఆడు అని. అందుకని రాజ్యం బదులు కూతుర్ని వివాహం ఆడతాడు ధీమంతుడు. అలా ఇద్దరు ధైర్యలక్ష్మి ఉపాసన వల్ల పెద్ద రాజ్యాన్ని స్థాపన చేస్తారు. ధీమంతుడి రాజ్యం, సురథుడి రాజ్యం కలిసి అది విశేషమైన రాజ్యం అయ్యి అవలీలగా వాళ్ళు చక్రవర్తి సార్వభౌమత్వాన్ని అనుభవిస్తారు. తర్వాత ఎప్పటికీ సురథుడు జీవితంలో గర్వము అనే దాని జోలికి పోకుండా ఆ ధైర్యలక్ష్మిని అనుగ్రహించమని వేడుకుంటూ అమ్మవారితోటే ఉన్నారు. ధైర్యలక్ష్మి వెళ్ళిపోగానే అష్టలక్ష్ములు వెళ్ళిపోతాయి అనే విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అందుకని అహంకారం రాకూడదు. మహాలక్ష్మి ప్రతి కథలో మనకి అహంకారమే కనిపిస్తూ ఉంటుంది. నేను అనే అహంకారం వస్తే అక్కడ అమ్మవారు తనేంటో చూపించాలని తను వెళ్ళిపోతే, ఏ రూపంలో తను వెళ్ళిపోయినా మన దగ్గర అన్నీ వెళ్ళిపోతాయని తెలుస్తుంది. అయితే ధైర్యలక్ష్మి వెళ్ళిపోతే అట ఏమీ మిగలదట. ఆమె ఉంటే అన్ని లక్ష్ములు అక్కడ వేంచేసి ఉంటాయట, లేకపోతే ఏ లక్ష్మి ఉండదట. అందుకని ధైర్యలక్ష్మి ప్రధానమైనది కాబట్టి ఆవిడని ఆరాధన చేసి ఆవిడ అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉండాలని ఇవాళ చక్కగా టీవీగా కూర్చుంది అమ్మవారు. ఈ టీవీగా కూర్చున్న అమ్మవారు మన జీవితంలో ఉన్న బాధల్ని ఖడ్గంతో తోసేసి కట్ చేసి బాణంతో మన దగ్గరికి రావాల్సిన కష్టాలన్నింటినీ దూరంగా తోసేయాలని కోరుకుందాం. జయ లక్ష్మీనారాయణ.